దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఒంటరివాడని లేదా ఒంటరిదానను, నాకెవరూ తోడులేరు, నాకు సరైన సహకారం లేదు అని బాధపడుతూ చింతిస్తూ ఉన్నారా? దేవుడు మిమ్మల్ని గొప్ప జనాంగంగా గొప్పగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఒకసారి మోషేని మీరు గమనించినట్లయితే అతని పుట్టుక నుంచి అతను మరణించే వరకు కూడా ప్రభువారు అతనికి తోడై ఉన్నారు. అన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకి అతను నాయకుడిగా ఉన్నాడు. నేను మాటమాంద్యం గలవాడను, నేను ఇంత కార్యాన్ని ఎలా చేయగలను అని అడిగినప్పుడు ప్రభువారు అతనికి తోడైండి అతనికి ప్రతి విషయంలోని సహాయం చేశాడు. గొప్ప నాయకుడిగా అతన్ని తీర్చిదిద్దాడు. మరి గొర్రెలు కాసుకునేటటువంటి దావీదుని దేశానికే మహారాజుని చేశాడు. గొలియాతు వారి దేశానికి దండెత్తి వచ్చినప్పుడు అద్భుతమైన రీతిగా యెహోవా అతనికి సహాయం చేశాడు. ప్రియ సహోదరులారా, మనం దేవుని బిడ్డల విషయంలో గమనించాల్సింది ఏమిటంటే, వారి యొక్క స్థితి మొదట కొద్దిగా ఉండినను వారు చివరిన మహా అభివృద్ధిని పొందారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు. అలాగే యోసేపు కూడా ఎక్కడైతే తను అవమానానికి గురయ్యాడో, ఎక్కడైతే తనను జైలు శిక్షను అనుభవించేలా చేశారో అదే దేశానికి తిరిగి ప్రధానమంత్రిని చేశాడు. దేవుడు తన బిడ్డల్ని విడిచి విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. మనలో ఓర్పు సహనం మనం కలిగి ఉన్నప్పుడు, ఆయన యొద్దకు వచ్చినప్పుడు నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఎడలేని గొప్ప వాత్సల్యతని ప్రభువారు నీకు అనుగ్రహిస్తాడు, నిన్ను సమకూరుస్తాడు. మీరు దేవుని పట్ల విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. మీకు మీ బంధువులు లేకపోయినా, మీ స్నేహితులు లేకపోయినా, నా అనుకున్న వారు మిమ్మల్ని మోసం చేసినా ప్రభువారు ఒక్కరే మిమ్మల్ని ఆదరించగలరు, మిమ్మల్ని గొప్ప వాత్సల్యంతో సమకూర్చగలరు. ఎందుకంటే ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు నిన్ను విడిచిపెట్టినా, నీ దగ్గర నీ అవసరత ఉన్నంత వరకు నీ దగ్గర ఉండి నిన్ను విసర్జించిన, ప్రభువారు నీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా నిత్యము ప్రేమించేటటువంటి ఆయన ప్రేమకి నీవు పాత్రుడు అయినందుకు, పాత్రురాలు అయినందుకు ధన్యులు. ప్రియ సహోదరులారా, మనం దేవుని యొక్క ప్రేమని పోగొట్టుకొనకూడదు. దేవుని యొక్క ప్రేమని మనం కొనసాగించాలంటే పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి మనం జీవించాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు గొప్ప వాత్సల్యత వాత్సల్యముతో నింపబడతారు. గొప్ప ఆదరణ వారికి కలుగుతుంది. ఎందుకంటే దేవుడు వారిని విడిచిపెట్టడు కాబట్టి, దేవుడు వారిని ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూ ఉంటాడు కాబట్టి. అటువంటి శాశ్వతమైన ప్రేమకి మనం వారసులం. ఆ శాశ్వతమైన ప్రేమని మనం పొందుకోవాలంటే ఎల్లప్పుడూ ఆయన మనకు అనుగ్ర అనుగ్రహించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. ప్రతిరోజు బైబిల్ని చదవడం, ప్రార్థించడం, ఎదుటివారికి సహాయపడడం, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం, ఇవన్నీ దేవుడి విషయంలో మనం నెరవేర్చినట్లయితే ప్రభువు తప్పకుండా నిన్ను ఆశీర్వదించి నిన్ను సమకూర్చి గొప్ప ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతాడు. అటువంటి మహాకృపను ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానిటి వారు నాయన, అటువంటి మమ్మల్ని ప్రేమించి ఈ రకంగా మమ్మల్ని నిలవబెట్టుకుని మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప శక్తిని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని లేదా ఒంటరిదాన్ని కుమిలిపోతూ బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్న పరిస్థితిలో ఉన్నారు. అటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి. మీ కృపా కాపుదల, మీ దయ, మీ దాక్షిణ్యత మీ బిడ్డలందరికీ దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలను నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మీ బిడ్డలను కాచి కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున బ్రతికించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదల దయచేయండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. వారు ఎటువంటి సమస్యలతో, ఎటువంటి బాధతో బాధపడుతున్నారో మీకు తెలుసు నాయన. ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. మీ కృప, కరుణ, కటాక్షములు వారికి అనుగ్రహించండి. వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన కొరతలన్నింటినీ కూడా మీరే తీర్చమని వేడుకుంటున్నాను ప్రభా. గొప్ప వెలుగును దయచేయండి. ఎల్లప్పుడూ నిత్యము మీకు కృతజ్ఞులైండి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ధన్యత మీ సన్నిధిలో మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.